హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో తిరుపతి నుంచి వచ్చిన తర్వాత తీస్తున్న బ్లాగ్ అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత తీస్తున్న బ్లాగ్. సో ఈ బ్లాగ్ మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే తిరుపతి సంబంధించిన ఫుల్ వీడియో నేను పెట్టాను సపరేట్గా ట్రావెలింగ్ చందు ట్రావెలింగ్ ఛానల్ అని చెప్పేసి. ఆ ఛానల్లో ఎందుకంటే ట్రావెలింగ్ వీడియోస్ అన్నీ ఒక దాంట్లో పెడుతున్నానండి. ఇక్కడ నుంచి మీరు చూడాలనుకుంటే చూడండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దాంట్లో వివరాలు ఏమందించానంటే, ఇప్పుడు చాలామందికి టికెట్స్ లేకుండా తిరుపతి వెళ్ళేటప్పుడు ఒకేసారి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు రేపు తిరుపతి వెళ్ళాలని ఉంది, వెళ్తే నాకు దర్శనం అవుతుందా అవ్వదా, టికెట్స్ తీసుకోవాలా, టికెట్స్ ఏంటి, టోకెన్స్ ఏంటి, సో అలాగే దాంతోపాటు మొదట ఎవరిని దర్శించుకోవాలి, అలాగే మనం గోపురం పైన ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నామా లేదా, వీటికి సంబంధించిన అన్ని, మళ్ళీ తర్వాత పద్మావతి టెంపుల్ గురించి, దాని తర్వాత ఆండాలమ్మ టెంపుల్, ఆండాలమ్మ గురించి ఇవన్నీ కూడా నేను వీడియో తీయడం జరిగిందనమాట. అవన్నీ కూడా చందు ట్రావెలింగ్ ఛానల్లో ఉంది, కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వచ్చేస్తుంది మీకు. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఇంకా ఏమేమి ఊర్లు చూడాలనుకుంటున్నారో కామెంట్ పెట్టండి, తప్పకుండా నేను ట్రావెలింగ్ ఛానల్లో అవన్నీ అయితే వీడియో తీసి పెడతానండి. ఓకే, ఇప్పుడైతే మా ఆవిడ గారు ఏం చేస్తున్నారో చూద్దామా, రండి.
బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం.
ఇప్పుడే స్టార్ట్ చేశా.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. సో ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లంతా ఊడ్చి తుడిచి స్నానం చేసి పూజా మందిరం క్లీన్ చేసుకొని పూజ చేసుకున్నాము. యోధా వాళ్ళు అయితే యోధా కాలేజీకి వెళ్ళింది, అను స్కూల్కి వెళ్ళింది. నా బాబుతో గిన్నెలు ఉంటే కడిగేసి బట్టలు ఉంటే మడతలేస్తున్నాను, నైట్ ఉతికిన బట్టలన్నీ. పిల్లలైతే చపాతీ తినేసి వెళ్ళారు. మా వారి కోసం కొంచెం అన్నం ఉంటే నైట్ వండిన అన్నం తాలింపేసి ఆడబెట్టేసాను నేను.
గ్రహణం రోజు వీడిన రోజు కూడా నాకు ఇంకా గ్రహణం వీడలేదా, తాలిపన్నమేనా?
పిల్లలు చపాతీ ఇడ్లీ చేస్తా అంటే వద్దులే చపాతీ ఉందని తినేసి వెళ్ళారు ఇద్దరు. తాలింపు అన్నం చేశాను.
సో మా ఆవిడ ఉదయాన్నే లేచి పూజా కార్యక్రమం అయితే చేసేసుకుంటుంది అనమాట. మార్నింగే నేను లేచి తలస్నానం అంతా చేసేస్తున్నాను. ఇదిగోండి సునీత, నేను అక్కడి నుంచి తీసుకొచ్చిన అగరబత్తులు అవన్నీ వెలిగించావా?
అవే పెడుతున్నాను నేను, బాగున్నాయి.
స్మెల్ చాలా బాగుంది కదా, టెంపుల్లో ఫీల్ వచ్చింది కదా.
అవును, అవే వాడుతున్నాను.
శ్రీకాళహస్తిలో తీసుకొచ్చావి నేను.
బాగున్నాయి చిన్నవి అగరబత్తులను.
ఆ నేమ్ గుర్తుపెట్టుకోవాలి, ఒకవేళ ఆన్లైన్లో దొరుకుతాయేమో. ఎంత బాగున్నాయండి, సువాసన అయితే అద్భుతంగా ఉన్నాయి. మీకు చూపిస్తాను నాకండి. సునీత అవేవి చూపించవా? అలాగే నేను సునీతకు చీర, అలాగే పిల్లలకి ఇయర్ రింగ్స్ అవి తీసుకొచ్చాను కదా, అవి కూడా మీకు చూపిస్తాను ఈ బ్లాగ్లో, చూసేయండి. బాక్స్ చూపించి ఎవరికైనా తెలుస్తుంది కదా. వెళ్ళి వాళ్ళు వెలిగించింది ఇవేనా, ఒకసారి చూపించు. ఇదిగోండి, ఇదండి.
స్టిక్స్ ఏమి ఇట్లా బాక్స్.
ఇవి చిన్నవి.
ఇవి అగరబత్తులు, ఇవేమో
దీంట్లో చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. ఇవి చిన్నవి.
సాంబ్రాణి అనమాట, ధూపం స్టిక్స్ లాగా.
ఇంకా పెద్దవి ఉంటాయి ఇలా రౌండ్వి, ఇవేమి ఎక్కువ వస్తాయి.
అవి సరిపోతుంది మాకు, అందుకని చిన్న అయితే తెచ్చారు.
నేను అప్పుడప్పుడు ఇది పెడతా.
అవి పేరు చూపించు, ఒకవేళ ఆన్లైన్లో దొరికితే తెచ్చుకుంటారు కదా ఎవరైనా. ఇదిగో ఇదన్నమాట అండి,
లింగేశ్వర్ అంట.
కనిపించిందా? ఇదన్నమాట మేము వాడుతుంది. సో అలాగే నేను తిరుపతి నుంచి వచ్చేటప్పుడు ఏం తీసుకొచ్చానో చూపిస్తాను. ఈ లోపల ఒకసారి పట్టుకుని నమస్కారం చేసుకుంటా.
ఇవి తీసుకొచ్చారు. నామాలు పెట్టుకోవడానికి అవి తెచ్చారు మీరు. ఇంతసేపు లైట్ వేయలేదా మీరు కిచెన్లో?
నేను మొదట స్నానం చేసి రాగానే ఫస్ట్ దండం పెట్టుకొని ఈరోజు మంచిగా ఉండాలని మొక్కుతాను, అందరు బాగుండాలి అని మొక్కుకుంటానండి. సునీత వాళ్ళ అందరూ బాగుంటే సునీత బాగుంటుంది, నేను బాగుంటాను. నా వాళ్ళందరూ బాగుంటే నేను బాగుంటాను, సునీత బాగుంటుంది. కాబట్టి అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా మొక్కుతాను. ఎందుకంటే దేవుడి ముందుండి నేను అసలు అబద్ధాలు చెప్పను. అందరు బాగుండాలండి. అలాగే నా యూట్యూబ్ చూసే వాళ్ళందరూ కూడా బాగుండాలి, సబ్స్క్రైబర్స్ బాగుండాలి. ఎందుకంటే ఉన్నది ఒక లైఫ్ కాబట్టి ఆ లైఫ్లో అందరం హ్యాపీగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అయితే నేను తిరుపతి వెళ్ళినప్పుడు నాకు కలిగిన అనుభూతి కానివ్వండి, టికెట్స్ గురించి ఉన్న డౌట్స్ అండి, నాకే చాలా డౌట్స్ ఉండేది. రేపటికి రేపు మనం తిరుపతి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఇలాంటివి నాకు చాలా డౌట్స్ ఉండేవి. వాటికి అన్నిటికి సమాధానంగా నేను వీడియో తీసి పెట్టాను చందు ట్రావెలింగ్ ఛానల్, మర్చిపోకండి. డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, తప్పకుండా చూడండి, సరేనా? ఓకే, ఇప్పుడు నాకు మా ఆవిడ
ఇప్పుడు తాలింపు వేసి అక్కడ రెడీగా పెట్టా.
తాలింపు పెట్టింది.
టీ పెట్టుకొని నేను తాగి అక్కడ పెట్టేసా.
సో చెట్లు ఎంతవరకు వచ్చాయో ఒకసారి చూద్దామండి.
ఇదైతే తోటకూర చేశాను నేను. ఇదైతే సపరేట్గా వీడియో తీసా.
సో మా ఆవిడ చెట్లు వేసింది అనమాట ఇక్కడ. చెట్లు కాదు సునీత, మరీ ఓవర్ కాకపోతే ఇది కూడా వేసావేంటే?
చెట్లు కూడా చూపించా దాంట్లో. అది నాటుకుంటే అది కొమ్మలే నాటుకుంటే
అవును నాటుకుంటే దీంట్లో ఎందుకు వేసావు మరి?
మన ఇంటి దగ్గర అలాంటి కొమ్మే వేసా, పింక్ది, ఇదేం రెడ్దని వేసా.
కొమ్మ వెళ్ళేటప్పుడు తీసుకెళ్తే ఖమ్మంలో వేసామండి కదా. ఇదిగోండి గోంగూర పుష్కలంగా వచ్చినట్టు వస్తుంది.
తెల్ల గోంగూర.
ఇది తెల్ల గోంగూర కదా, ఇవన్నీ తెల్ల గోంగూర, పైన ఇదంతా తెల్ల గోంగూర.
పైన ఎర్ర గోంగూర, అంత తెల్ల గోంగూర, పైన ఎర్రది ఉంది, ఎర్రది ఉంది.
టమాటా చెట్లు వీటి గాలి ఆడట్లేదు. ఇది కూడా టమాటా చెట్లు చాలా వచ్చినాయి.
ఇంకా పైన ఖాళీ బకెట్లు ఉన్నాయి, తీసుకొచ్చి మట్టేసి కిందే పెట్టుకోవాలి.
పెద్దగా పెట్టుకో, ఇట్లా ఇట్లా కొంచెం పెద్ద దాంట్లో పెట్టాలి టమాటా అవి.
పైన పెడితే ఏంటంటే ఊగా అస్తమానం పైకి వెళ్ళాం కాబట్టి నీళ్లు పోయడానికి వీలుగా ఉండదు. కింద పెట్టుకుంటే ఏంటంటే మార్నింగ్ లేచి ఒకసారి చెట్లను చూసుకొని నీళ్ళు పోయచ్చు. అట్లా
భలే ఉంది కదా. సో ఈ గోంగూర పచ్చడి మామిడికి చేసి పెడదాం అనుకుంటున్నాను.
ఏంటి అప్పుడే అది ఇంకొంచెం ఆకులు అవ్వాలి.
దీంట్లో ఇగో సుంత ఆశకి ఏంటి సుంత కంటిన్యూస్గా అన్నీ వేసేసావు. దీంట్లో మామిడికాయ చెట్టు వేసావు, ఓకే. మళ్ళీ మిరపకాయ ఎత్తులు వేసావు.
అవి గింజలు, శనగ గింజలు అవి ఇవి ఉన్నాయి.
ఇవి కాదు వేయాల్సింది, మెంతులు వేయాల్సింది సొంత. కొత్తిమీరకి కొత్తిమీర ఎక్కువ రేటు.
మెంతులు వేసా, మెంతులు వేసా, ఇంక రాలేదు.
సరే అయితే సో ఇదన్నమాట చెట్లు. ఇప్పుడైతే పులిహోర కాదు తాలింపు.
తాలింపన్న
మా మధుగాడు ఏంటి తోటకూర ఉంటావా? మధుగాడు తిరుపతిలో జీరా రైస్ ఆర్డర్ చేసుకున్నాడు. వాడికి ఆ తాలింపన్నలా అనిపించిందంట. మళ్ళీ ఇంకో దోశ ఆర్డర్ చేసుకున్నాడు. అయ్యో వీడియోస్ అన్ని డిలీట్ చేశాను నేను, పెట్టానా? పెట్టే ఉంటా కదా, పెట్ట పెట్ట అది కూడా పెట్టా. నువ్వు చూడలే ట్రావెలింగ్ ఛానల్, అసలు వీడియో చూసినావా?
చూసాను, చూసా మొత్తం.
మా ఆవిడే చూడలే మొత్తం.
ట్రావెలింగ్ గురించి చెప్పారు.
ఆహా తింటున్నది ఉంది దాంట్లో. అబ్బా
ఏమో కొన్ని కొన్ని వీడియోలు మీరు మర్చిపోతారు, పెట్టరు.
పెట్టా నేను, అన్నీ పెట్టి డిలీట్ చేశా.
మొన్న మనం ఇక్కడ కూర్చొని అన్నం తినుకుంటూ మాట్లాడి ఆ వీడియో పెట్టనే పెట్టలేదు, బాగా వచ్చింది ఆ వీడియో.
అయ్యయ్యో అందుకే అప్పుడప్పుడే గుర్తు చేయాలి.
ఫ్రైడే రోజు తినే వీడియో అని, నెక్స్ట్ ఫ్రైడే. నేను ఈ అన్నం తినరా మీరు?
డైట్ చేస్తున్నాను. అన్నం ఎందుకు తిని తోటకూర ఏం తీసి పెట్టారు
క్యాబ్ పెట్టండి, ఇందాక వండి వీడియో తీస్తుంది.
క్యాపులు ఇది పెడుతుంది, ఇదే పెట్టిందండి మా ఆవిడ.
అది కాదా, అందాక అన్నీ అదే పెట్టా కానీ అన్నీ కింద టబ్లో ఉన్నాయి తడిగా.
అంత ఓపిక లేదా తీసే ఓపిక?
తడి తడి పెడితే బాగో అని. నేను మొన్న మీరు తెచ్చిన శారీ లాంటిది నేను కూడా ఎప్పటి నుండో బయటకు వెళ్ళినప్పుడు కొనుక్కోవాలనుకుంటున్నా. ఎటన్నా టెంపుల్కి వెళ్ళినప్పుడు అలాంటిది కేరళ స్టైల్లో శారీ కట్టుకోవాలి, అదొకటి కొనుక్కోవాలని ఎప్పటి నుండో అనుకుంటున్నా. నాతో పాటు ఉమా కూడా అనుకుంటుంది, కొనుక్కున్నామా వదిన అని. ఆర్ఎస్ బ్రదర్ దాకా వెళ్తున్నాం కానీ అవి మంచిగా అనిపించట్లేదు. మీరు మొన్న తెచ్చింది బాగుంది, తిరుపతిలో తెచ్చింది.
చూపి
చూపిస్తా.
తినేశాను. ఇదిగోండి తెచ్చిన చీర అక్కడ ఉంది. మా ఆవిడ ఇప్పుడు నాకు టీ తీసుకొని వస్తుంది అన్నమాట. మా హోమ్ టూర్ కూడా చూడాలి అనుకుంటున్నారు కదా, చేస్తానండి, చేసి చూపిస్తా. ఏంటి ఏముంది దాంట్లో? బలి పడిందా? పోనీ ఏనుగు
నా జుట్టే ఊడిపోతుంది, చేతులకు వస్తుంది, పర్లేదు, నా చేతులకు ఉంది, తీస్తా.
నీ జుట్టు పడిందా దీంట్లో? రామ రామ, ఇప్పుడు చూస్తా నాకు.
నా చేతులకు ఉంది.
డబ్బా నిండింది, బాగా వాటర్ చేంజ్ వల్ల అనుకుంటా, బోర్ వాటర్ మన బోర్ వాటర్.
ఏమీ లేదు, తాగొచ్చు, క్షేమమే. మా ఆవిడ చీర చూపించేస్తుంది, చూపిద్దామా?
ఇయర్ రింగ్సా? ఇయర్ రింగ్స్ అక్కడ పెట్టేసా. చేతులకి ఏమన్నా ఉందా? ఎప్పటి నుండో అనుకుంటున్నా ఈ చీర కొనుక్కోవాలని.
చూసాము.
బాగుంది.
కాటన్లో అండి, కాటన్ పట్టులా ఉందన్నమాట. చాలా బాగుంది అసలు.
అంచు కూడా షైనింగ్ ఉంది కదా, గోల్డ్ కలర్ అంచు బాగుంది సారీ అయితే.
చాలా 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 బాగుంది. ఇది పళ్ళు, చీర అంతా కూడా మనకి చెక్స్ వస్తుంది. సొంత చీర అంతా చెక్స్ లేవు జనరల్గా, గోల్డ్ చెక్స్ ఇట్లా నీకు లేక లేవు కదా, అందుకని తీసుకొచ్చాను.
ఇలా లేవు. ఇది పళ్ళు కాబట్టి పెద్ద బార్డర్ వచ్చింది అటు సైడ్కి, నార్మల్ చిన్న బార్డర్ వచ్చింది.
చీర అంతా ఇలా ఉంటుంది అన్నమాట.
బాగుంది,
ఇది 6.25 మీటర్స్ అన్నమాట, పెద్ద చీర.
చాలా పెద్దగా
6 గజాల మీద కొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్పేసి చెప్పున్నారనమాట. సో ఒకసారి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దామా?
ప్లెయిన్గా వస్తుంది అనుకుంటా, ఇలానే వస్తుంది. మడతలు తిప్పేస్తున్నాను, నచ్చుతుంది.
ఈ బ్లౌజ్ అంతే, అదే బ్లౌజ్ అనుకో, బ్లౌజ్
ఇది పళ్ళు, ఇది ఇటు ఉన్న దీని కిందే
అదే మొత్తానికి బ్లౌజ్ ఇక సేమ్ బ్లౌజ్, ఇదే సేమ్ వచ్చింది.
ఇది సేమ్ బ్లౌజ్ దీంట్లోదే వచ్చింది.
కానీ దీని మీదకి మనం గ్రీన్ కానీ మెరూన్, డార్క్ చాక్లెట్ బ్రౌన్ కానీ మెరూన్ కానీ గ్రీన్ కానీ వేస్తే బాగుంటుంది.
కుట్టించుకుంటే బాగుంటుంది.
గ్రీన్ అయితే బాగుంటుంది. గ్రీన్ వేసి గ్రీన్ బొట్టు బిళ్ళ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
బాగుంది,
ఇది కుట్టించిన తర్వాత మళ్ళీ బ్లౌజు తొందరగా కుట్టించుకో. ఇప్పుడు నేను వెళ్తాను కదా న్యూ my fair lady దగ్గరికి, తనకి ఇచ్చేస్తావా? నేను ఇచ్చేస్తా.
బాగుంది. క్లాత్ కూడా బాగుంది, మెత్తగా బాగుంది కాటన్.
ఓకే, నువ్వు రివర్స్ చేసుకున్నావా? కరెక్టేనా?
లేదు రైటే, ఈ అంచు పైకి వస్తుంది.
మనకి అక్కడేమో గోల్డ్ ఎక్కువ తిక్కుగా పెట్టేసి దీంట్లో లైట్గా పెట్టాడు. ఇది నాకు నచ్చింది బాగా అనమాట. పైన ఉన్నది చాలా బాగుంది, అట్లా క్లాస్గా ఉంది అనమాట.
ఇక్కడ లైట్గా వచ్చింది మొత్తం, కింద పైన సేమ్ బార్డర్ వచ్చింది. పళ్ళుకి కొంచెం పెద్దగా వచ్చింది కింద బార్డర్, అది పైన
రెగ్యులర్ స్టైల్ శారీస్ లా కాకుండా ఇది ఒకటి అనమాట. కొంచెం జరగవా? టీవీ కనిపిస్తుంది ఇటుపక్క, జరగవా వెనక్కని?
ఎప్పటి నుండో అనుకున్నా తీసుకున్నాం. అయితే ఉమా కూడా తీసుకున్నాం, మదన్నే కూడా తీసుకున్నాను ఉమాకి.
తీసుకున్నాను.
మేమిద్దరం అనుకున్నాం బయటకు వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి అని, ఎటైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవాలనుకున్నాం. మళ్ళీ తిరుపతి తీసుకెళ్ళినప్పుడు కట్టుకుంటాం. అప్పటిదాకా దీన్ని కుట్టించి అలానే పెడతాం అన్నమాట.
అయితే అప్పుడే బ్లౌజ్ కుట్టించుకో, మళ్ళీ నువ్వు లావైపోతే సన్నగా అయిపోతే బ్లౌజ్.
సన్నగా లావా అలానే ఉండిపోతాం.
అందుకే ప్లెయిన్ బ్లౌజ్ ఒకటి గ్రీన్ అని మెరూన్ కుట్టించుకోవాలి, ప్లెయిన్.
ప్లెయినా ఆ గ్రీనా?
ఆహా, అదే బాటిల్ గ్రీన్ అంటారు చూడు, బాటిల్ గ్రీన్ అండ్ అలాగే మెరూన్ ఒకటి చేయించుకున్నాం అనుకో, అది పర్ఫెక్ట్ సెట్ అయిపోద్ది.
డార్క్. మీరు ఇక్కడెక్కడో వర్క్ బ్లౌజులు ఉన్నాయన్నారు కదా, తీసుకెళ్తాను తీసుకెళ్ళట్లేదు.
దీని వర్క్ బ్లౌజ్ వద్దు, బాగోదు.
దీని మీద కాదు, నా పట్టు చీర మీదకి వర్క్ బ్లౌజ్ ఒకటి కావాలి. అది జాకెట్ టైట్ అయిపోయింది ఎప్పుడో పెళ్ళప్పుడుది.
సరే సరే వెళ్దాంలే.
బాగుంది చీర.
ఓకేనా అండి? ఇంకా ఇంకా ఇంకా
ఎక్కువ ఇవి తిరుపతి వెళ్ళినప్పుడు కట్టుకుంటారు కదా చాలామంది.
ఇంకా అవి చూపించేసాయి,
ఇంకా వేరే టెంపుల్స్ కూడా వెళ్ళినప్పుడు కట్టుకుంటారు.
ఇక్కడ పెట్టేసాయి. ఇంకా ఇయర్ రింగ్స్ అవి తెచ్చాను.
బాగున్నాయి ఇయర్ రింగ్స్ కూడా.
అంటే యోధా అనంకను దీవెనాకి ఒక సాంగ్ రికార్డ్ చేయించేస్తున్నానండి. సాంగ్ షూట్కి, ప్రణయ మ్యూజిక్ ఛానల్కి సాంగ్స్ షూట్ కదా. యోధా సాంగ్ అయితే చాలా బాగా వచ్చింది. ప్రణయకి అంటే మా చిన్న పాపకి దీవెన కూడా సాంగ్ చేయించాను. వాళ్ళు దాంట్లో పెట్టుకోవడం కోసం కానీ ఇయర్ రింగ్స్ తీసుకుని వచ్చాను.
ఈ ఒక జత
ఇటుపక్క తిప్పిస్తుంది తను, ఈ వైపు తిప్పుకుంటావేంటి? కెమెరా ఎటుంది? ఓయ్ ఇటు కెమెరా ఎటుంది?
ఎటు ఆ పక్కన ఇప్పుడు కనిపిస్తున్నాయా?
అవి నీ వైపు తిప్పుకున్నా బుట్టలు. ఆగా చూపిస్తా, ఒక్క నిమిషం కదిలిచ్చు.
ఇలాంటివి అప్పట్లో గోల్డ్ కూడా వచ్చేవి. ఓల్డ్ is gold లాగా అప్పట్లో ఉండే నా చిన్నప్పుడు. ఇవైతే అప్పట్లో ఎక్కువ ఇయ్యే బుట్టలు పెట్టేవాళ్ళు, సీలలు వచ్చేవి.
ఇవి షూటింగ్. అరే చూపించబోయ్, ఇటువైపు తిప్పు. అట్లా పెట్టు చాలు. షూటింగ్ కోసం తెచ్చుకున్నా నార్మల్ ఇయర్ రింగ్స్.
ఈ రింగ్స్ ఇవి చిన్న చిన్న డైలీ వేయటానికి. ఇంకా పెద్దవి ఉన్నాయి.
ఇవేమో యోధాకు తీసుకుని వచ్చాను.
చూడలేదు అనుకుంటా ఎవరు.
చూడలేదా ఇంకా?
చూడటానికి బరువుగా అనిపిస్తున్నాయి కానీ బరువు లేవు, లైట్ వెయిట్గా ఉన్నాయి.
ఇవి 100 రూపీస్ ఇవి.
బుట్టలు చాలా పెద్ద బుట్టలు. అవునా, బాగుంది కలర్.
ఏవైనా 100 అనమాట అండి,
ఈ కలర్ కూడా బాగుంది.
100. సో ఇవేమో 50 50 రూపీస్.
ఈ బ్లౌజ్ బాగుంది కదా, ఈ శారీ మీద బ్లూ కలర్ బ్లౌజ్,
దాని మీద గ్రీన్ కూడా బాగుంటుంది, బ్లూ బాగుంటుంది,
మెరూన్ కూడా బాగుంటుంది.
మెరూన్ కూడా బాగుంటుంది. గ్రీన్ వేసుకొని గ్రీన్ బొట్టు పిల్ల పెట్టుకున్నా బాగుంటుంది, మెరూన్ వేసుకొని మెరూన్ బొట్టు పిల్ల పెట్టుకున్నా బాగుంటుంది.
బాగుంది.
సో ఇదన్నమాట అండి నేను తీసుకొచ్చిన ఐటమ్స్ అనమాట. తిరుపతి అండ్ అలాగే పద్మావతి టెంపుల్ దగ్గరికి, అలాగే గోవిందరాజ టెంపుల్ దగ్గర తెచ్చుకున్నటువంటి ఐటమ్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. అండ్ తప్పకుండా నా చందు ట్రావెలింగ్ ఛానల్లో ట్రావెలింగ్ వీడియోస్ ఉంటే చూడండి. నా ఫ్యామిలీ వీడియోస్ చూడాలనుకుంటే YD TVలో వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, కామెంట్ బాక్స్లో లింక్ ఉంటే చూసేయండి. Thank you so much watching. Bye.